ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, వీడియో చివరిలో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది. దయచేసి అందరూ వీడియో చివరి వరకు చూడండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు మీ సపోర్ట్ కూడా చాలా కావాలి. అందుకనే వీడియో చివరి వరకు చూడండి, విషయం ఏంటో తెలుస్తుంది. ఓకే, స్టోరీలోకి వెళ్దాం. నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ ట్వంటీ ఫైవ్. మన్విత బయటికి వచ్చి జయవంక చూస్తుంది. వాళ్ళిద్దరికి కొంచెం స్పేస్ కావాలి, నువ్వు వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేయి. జయవంక కోపంగా ఓ చూపు చూసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇదేంటి నన్ను కోపంగా చూస్తుంది, నేనేదో కావాలని చేసినట్టు అని విసుగ్గా తన రూమ్కి వెళ్ళి ఎవరికో కాల్ చేసి ఆ రోజు విరాజ్ వెళ్ళిన హోటల్ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయమని చెప్తాడు. ఇషబ్బా, నేను వైజాగ్ వెళ్ళిన పనేంటి, అక్కడ జరిగిందేంటి అని విసుగ్గా బెడ్ మీద వాలిపోయాడు. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతున్న మన్విత తీరుకి ఏంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు, వెళ్తున్నదల్లా ఆగి వెనక్కి తిరిగి ఏం మాట్లాడాలి జై గారు, ఇన్నాళ్ళు హన్ను మిమ్మల్ని వద్దు అన్న లవ్ చేస్తూ మీ వెంట పడిందని తెగ ఇదైపోయారు. ఇప్పుడు బై మిస్టేక్ జరిగింది అంటే తను ఇన్నాళ్ళు మీ వల్ల పడ్డ అవమానాలు మర్చిపోవాలా? తన గురించి మా ఇద్దరికి తప్ప ఎవరికీ తెలియదే అని మీరు అనుకుంటే సరిపోతుందా? విరాజ్ గారి వల్ల తను ఎంత ఇబ్బంది పడిందో మనం చూసామా? మను, నువ్వు నీ ఫ్రెండ్ మీద నమ్మకంతో ఇలా రియాక్ట్ అవుతున్నావు, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరు. నువ్వు మీ బావతో ఒకే బెడ్ మీద క్లోజ్గా ఉండి మాట్లాడటం తను చూశాను అంటుంది. మరి అది నిజం కాదుగా, కానీ నీ ఫ్రెండ్ అది నమ్మి నీ మీద చేయి చేసుకుంది. ఇవాళ మార్నింగ్ మన డిస్కషన్ స్టార్ట్ అవ్వక ముందు కూడా తను నీ మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. అలానే నేను విరాజ్ కూడా మేము చూసింది నమ్మి అలా రియాక్ట్ అయ్యామే కానీ అనన్యని కావాలని టార్గెట్ చేయలేదు. జై మాటలకు కొంచెం కన్విన్స్ అయిన మన్విత బాధగా బెడ్ మీద కూర్చుండిపోతుంది. ప్లీజ్ మను, నువ్వు ఇలా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నాకేం బాలేదే. నువ్వు అనుకున్నట్టే విరాజ్ తనని ఇబ్బంది పెట్టినా ఇప్పుడు వాళ్ళు కొత్త లైఫ్ స్టార్ట్ చేసి చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఫ్రెండ్ కంప్లీట్ హ్యాపీనెస్ కోసం అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇప్పుడు తను బాధపడినా విరాజ్తో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటుంది. మీరు చెప్పేది నిజమేనా? ఈ విషయం మీకెలా తెలుసు అని సంతోషంగా అడిగింది. విరాజే చెప్పాడు, అనన్య మీద ఎక్కువ కోపంగా ఉండలేక తనని వైఫ్గా యాక్సెప్ట్ చేశాడంట. మనమే ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉన్నాం అని చిరు కోపంగా అన్నాడు. మన సంగతి తర్వాత గుడ్ న్యూస్ చెప్పారు, ఏదైనా స్వీట్ చేస్తాను ఉండండి అని జైను ఒక్క తోపు తోసి కిచెన్లోకి తుర్రుమంది. దీనికి ఏమొచ్చినా ఆపలేం, బేసిక్గా అమ్మాయిలే అంతా అని నిట్టూర్చి హాల్లో కూర్చొని టీవీ పెట్టుకున్నాడు. విరాజ్ వాళ్ళు ఇప్పుడప్పుడే రారు అని. నాకు దూరంగా ఉండు మావయ్య. ఏం మాట్లాడుతున్నావే? అవును, నువ్వు నాకు దూరంగా ఉండు, అదే నేను నీకు ఇచ్చే పనిష్మెంట్. ప్లీజ్ రా, అది తప్ప ఏదైనా అడగవే, కొడతావా కొట్టు, కానీ ఇలా దూరంగా ఉండమని చెప్పకే, తట్టుకోలేను అని కన్నీళ్లతో అడుగుతున్నా అతడి వంక ఏ భావం లేకుండా చూస్తుంది. ఒక్కసారి ఆలోచించవే, పనిష్మెంట్ అడిగావు ఇచ్చాను, లేదంటే నా శవాన్ని చూస్తానంటే నీకు నచ్చినట్టు ఉండొచ్చు మావయ్య. ఏ పిచ్చి పిచ్చిగా వాగకు, నీకు దూరంగా ఉండాలి అంతేగా, సరే ఉంటాను, కానీ నువ్వు మన ఇంట్లోనే ఉండాలి. సరే వెళ్దాం పద. ఎక్కడికి? వైజాగ్. ఇక్కడ ఉండవా? ఉండాలని లేదు, టికెట్స్ బుక్ చేయని మారు మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. లగేజ్ ప్యాక్ చేసి వెళ్దామా అని అడిగింది. పద అని ఆమె చేయి పట్టుకోబోయాడు. సర్రన వెనక్కి తీసుకుని నన్ను ముట్టుకోకు మావయ్య. ఎందుకే ఇలా బిహేవ్ చేస్తావు? నువ్వు సంతోషంగా ఉండాలని ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ మన సంతోషాన్ని పోగొట్టుకుంటామని తెలుసుంటే అసలు ఇక్కడికి తీసుకొచ్చేవాడినే కాదని ముందుకు కదిలాడు.
బయటకు వచ్చి జైకి విషయం చెప్పగానే షాక్గా అనన్యని చూస్తాడు. ఆమె మాత్రం దించిన తల ఎత్తదు. అనన్య అనన్య ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది పూర్తిగా విను, ఆ తర్వాత నీ ఇష్టం. జై మాటలకి ఎలాంటి రియాక్షన్ ఉండదు తనలో. మావయ్య వెళ్దామా? జై విరాజ్ వంక చూసి చూసి సారీ. ఇప్పటి మీ సిచ్యువేషన్కి నేను కూడా ఒక రీజన్ అయ్యాను. It's okay జై. మా లైఫ్లో ఈ డిస్టర్బెన్స్లు క్లియర్ అయితే అంతా హ్యాపీనే. సరే మేము ఇక స్టార్ట్ అవుతాం. అప్పటి వరకు కిచెన్లో వాళ్ళ మాటలు విని మన్విత బయటికి వచ్చి వాళ్ళు వెళ్ళిపోతున్నారని తెలిసి విరాజ్ గారు ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అని చెప్పి హన్వితని గబగబా విరాజ్ వాళ్ళు ఉన్న రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేస్తుంది. అనన్య అయోమయంగా చూస్తుండగానే హన్ను తప్పు చేస్తున్నావు. నేను ఏ తప్పు చేయలేదని నువ్వు ఇంకా నమ్మడం లేదా? అదేం లేదు నమ్మాను. మరి నాతో ఎందుకు మాట్లాడట్లేదు? నిన్నే హన్ను, నేను ఏ తప్పు చేయలేదు అని నమ్మినప్పుడు నాతో ఎందుకు మాట్లాడట్లేదు చెప్పు అని రెట్టిస్తుంది. ఒక్కసారిగా నేల మీదకి జారిపోయి గుక్కపట్టి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని గుండెలకు హత్తుకొని ఏమైంది హన్ను? నీ అన్వీకి అయినా చెప్పరా, ఇలా ఏడ్చి నన్ను కూడా ఏడిపించకు ప్లీజ్ అని అనన్యని కంట్రోల్ చేయాలని చూస్తుంది. కానీ ఆమె ఏడుపు మాత్రం ఆపలేకపోతుంది. కొద్దిసేపటికి ఎక్కిళ్ళు పెడుతూ మన్విత ఒడిలోకి జారిపోతుంది. ఆమె తల నిమురుతూ హన్ను అని సౌమ్యంగా పిలుస్తుంది. I'm really sorry Anvi. ఛా నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నన్ను ఏమైనా అనే హక్కు ముందు నీకే ఉంది. ప్లీజ్ ముందు ఆ ఏడుపు ఆపు. హన్ను గుడ్ గర్ల్ కదా అని ప్యాంపర్ చేయడం స్టార్ట్ చేసింది. ఏడుస్తున్న అనన్యని బుజ్జగిస్తున్న మన్విత ప్లీజ్ రా నా బంగారం కదా ఏడుపాపు. సారీ అన్వి, ఎన్నోసార్లు నిన్ను హర్ట్ చేశాను. నిన్ను చూసిన సిచ్యువేషన్కి అలా బిహేవ్ చేశాను కానీ నిన్ను హర్ట్ చేయాలని కాదు. నాకు తెలుసు కదా హన్ను నీ గురించి. ఇక వదిలేయ్ ఆ విషయాలన్నీ. నా చేత్తో నీకు వంట చేసి పెట్టి చాలా రోజులైంది. నా బంగారం కదా ఈ ఒక్కరోజు నాతో ఉండరా? ఉంటాను అన్వి, నిన్ను చాలా మిస్ అయ్యాను అని నవ్వుతూ లేచి కూర్చుంటుంది. హన్ను నిన్నొక విషయం అడుగుతాను ఆన్సర్ చెప్తావా? అడుగు అన్వి. విరాజ్ గారు నువ్వు సంతోషంగానే ఉంటున్నారా? మన్విత మాటలకి సిగ్గుతో తలదించుకుని అవును అంటుంది. హమ్మయ్య ఎంత మంచి న్యూస్ చెప్పావ్ రా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనన్య బుగ్గకు ముద్దు పెట్టి పద అని రూమ్ నుండి బయటికి తెస్తుంది. మన్విత వాళ్ళు వెళ్ళాక సోఫాలో కూర్చున్న విరాజ్ వాళ్ళు జరిగిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా తన బిహేవియర్ అనన్యతో ఎలా ఉందో తలుచుకుంటే ఎవరో చెంప మీద కొట్టినట్టుగా అనిపించేది. విరాజ్ అన్నీ సెట్ అవుతాయి. కొంచెం టైం పట్టినా ఈ పని చేసిన వాళ్ళని అస్సలు వదలను. అన్ని విషయాలు తెలిసాయి కదా జై. ఇంకా మీరెందుకు ఇక్కడ వైజాగ్ వచ్చేయచ్చు కదా? హా సరే నాకు కూడా ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది. ఒక టూ డేస్లో వచ్చేస్తాం. విరాజ్ మిగతా విషయాలు మాట్లాడుతుంటే బయటకు వచ్చిన మన్విత జై గారు హన్ను ఎక్కడికి వెళ్ళట్లేదు. చాలా రోజుల తర్వాత నా ఫ్రెండ్తో టైం స్పెండ్ చేస్తున్నాను అని ఎంతో హ్యాపీగా అంటున్న ఆమెను నవ్వుతూ చూస్తారు విరాజ్ వాళ్ళు.
కానీ హనన్య మాత్రం ఇద్దరికీ స్మైల్ కాదు కదా ఎలాంటి ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వదు. విరాజ్ ఏమైంది అని సైగ చేసినా పట్టించుకోదు. ఇన్ని రోజులు ఫ్రెండ్ మీద కోపం నా మీద ప్రేమ. ఇప్పుడు నా మీద కోపం ఫ్రెండ్ మీద లవ్వు అని గొణుగుతున్న విరాజ్ని చురుక్కున ఒక చూపు చూస్తుంది హనన్య. హా వీడికేం తక్కువ లేదనుకుని మన్విత నాకు అర్జెంట్ వర్క్ ఉంది. వన్ అవర్లో వస్తానని చెప్పి విరాజ్ బయటకు వెళ్ళిపోతాడు. హనన్య కూడా పెద్దగా పట్టించుకోకుండా మన్వితతో కంప్లీట్గా టైం స్పెండ్ చేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని చూస్తే జైకి చాలా ముచ్చటగా ఉంటుంది. హనన్యని కిడ్ లా ప్యాంపర్ చేస్తూ నవ్వుతూ ఇద్దరు లంచ్ ప్రిపేర్ చేసి విరాజ్ కోసం వెయిట్ చేస్తారు. విరాజ్ వచ్చాక హనన్య పక్కన కూర్చొని లంచ్ చేస్తుంటే ఒక్క మాట మాట్లాడకుండా లంచ్ చేసి మన్వితతో కలిసి బెడ్ రూమ్లోకి దూరేస్తుంది. విరాజ్ వాళ్ళు ఇవాళ ఎవ్వరు చెప్పినా వినరు కానీ పద మా రూమ్లో రెస్ట్ తీసుకుందాం. హా పద అని జైతో వాళ్ళ రూమ్కి వెళ్ళిన విరాజ్ బాధగా బెడ్ మీద పడిపోతాడు. ఎందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావ్? మన మధ్య అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోయాయి అనుకుంటే నువ్వు స్టార్ట్ చేశావ్ అని బాధగా కళ్ళు మూసుకున్నాడు. ఈవినింగ్ కళ్ళు తెరిచిన విరాజ్కి మూవీ ప్రోగ్రామ్ అని చెప్పి బయటకి లాక్కుపోతారు. మూవీలో తన పక్కన కూర్చున్న హనన్య స్క్రీన్ వైపు చూస్తుంటే విసుగొచ్చిన విరాజ్ ఆమె నడుం పట్టి తన దగ్గరికి లాక్కొని ఏంటే ఎక్కువ చేస్తున్నావ్ మాట్లాడవా అని సీరియస్గా అడుగుతాడు. వదలు మావయ్యా. కన్నా అని పిలుస్తావా లేదా? పిలవను. అయితే వదలను. నేను అరుస్తాను. నీ నోట్లో నుండి సౌండ్ బయటకు వస్తే నీ లిప్స్ నా లిప్స్ కలిసిపోతాయి. ఛ వదులు. వదలనే ఎందుకు నాతో మాట్లాడట్లేదు? ఎందుకు మాట్లాడాలి? మొగుడంటే రెస్పెక్ట్ లేదా? లేదు. పోనీ ప్రేమ? లేదు. ఇంకొక్కసారి అదే మాట చెప్పు లైఫ్లో నీకు కనిపించను. చెప్పవే? కన్నీళ్లు విరాజ్ చేతి మీద పడగానే ఆమెను దగ్గరకు తీసుకొని రిలాక్స్ ఏడవకు నాకు నీ కన్నీళ్లు చూస్తే టెంపర్ లేచుద్ది అని సాఫ్ట్గా వార్నింగ్ ఇచ్చి ఆమెతో మాటల్లో పడ్డాడు. ఒసేయ్. అబ్బా ఏంటి జై గారు మూవీ చాలా బాగుంది డిస్టర్బ్ చేయకండి. తల తీసుకెళ్లి దేనికైనా కొట్టుకోవాలనిపిస్తుంది జైకి ఆ టైంలో పాపం. మను. ఊ. మను. ఊ. ఇటు చూడవే. ఏంటి అన్నట్టు చూస్తున్న మన్వితని దగ్గరకు తీసుకొని.
మూవీ ఎప్పుడైనా చూడొచ్చు. కొంచెం సేపు నాతో మాట్లాడొచ్చు కదా? రోజూ మాట్లాడుకుంటున్నాం కదా కొత్తగా ఏం మాట్లాడాలి? మాట్లాడమంటే ఓన్లీ మాటలేనా? ముద్దులు కూడా ఉంటాయి. అవన్నీ ఇప్పుడు కాదు, పబ్లిక్లో పిచ్చి వేషాలేయొద్దు, అటు తిరగండి అని స్క్రీన్ వైపు జై ఫేస్ తిప్పి తను మూవీ చూడడంలో బిజీ అయిపోతుంది. మన్వితని తిట్టుకుంటూ జై మూవీని కష్టంగా చూస్తాడు. దీపు. ఏంటి అభి? మూవీకి వెళ్దామా? సరే ఎప్పుడు? ఈవినింగ్. హా టికెట్స్ బుక్ చేయనా? నేను చేశాను కానీ ఈవినింగ్ నేను పిక్ చేసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. జై వాళ్ళు వచ్చిన మూవీకే అభి కూడా రావడంతో విరాజ్ వాళ్ళ వెనక సీట్ సీట్లో కూర్చున్న అభికి విరాజ్ వాళ్ళ మాటలు విని పిచ్చిలేస్తుంది. వీళ్ళ పెళ్ళిళ్ళు నా చావుకొచ్చినట్టున్నాయి. ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారని తల కొట్టుకుంటాడు అభి. హన్ను వాళ్ళు మొన్నటిదాకా బానే ఉన్నారుగా మళ్ళీ ఏమైంది అని ఆలోచనలో పడ్డాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నా పర్సనల్ విషయం మాట్లాడాలనుకుంటున్నాను మీతో. ఆల్రెడీ నా సంగతి తెలిసింది కదా. ఆల్రెడీ నేను ఇద్దరు పిల్లలతో హ్యాండిల్ చేసుకుంటూ ఈ స్టోరీస్ కూడా ఇర్రెగ్యులర్గా ఇస్తూ నా హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతూ ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఎలా ఏంటంటే పీక్ స్టేజ్లో ఉన్నానన్నమాట. ఎటు అడుగు వేయాలో తెలీదు. ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం ఇద్దరు పిల్లలతో. మాకు ఫ్యామిలీ సపోర్ట్స్ అయితే అస్సలు వన్ పర్సెంట్ కూడా లేదు. ఇప్పటికే వెయిట్ చేస్తూనే ఉన్నాం చేస్తారేమో అట్లీస్ట్. అండ్ నాకేమో షుగర్, బీపీ ఇలాంటివి ఉన్నాయి. అంటే ఏదో సింపతి కోసం చెప్పట్లేదు, బట్ నాకు ఉన్నది ప్రతిలిపి అండ్ ప్లస్ యూట్యూబ్ ఈ రెండే. సో నేను ఏదైనా మీతోనే షేర్ చేసుకోగలను, ఏదైనా చెప్పుకోగలను. నా స్టోరీ ఏదో చెత్తలాగా నాలుగు మాటలు రాసేసి కంప్లీట్ చేయను, ఏదైనా పర్ఫెక్ట్గా రాస్తాను. ఏదైనా లైఫ్లో ఏదైనా చేయాలన్నా పర్ఫెక్ట్గానే చేయాలి అనుకుంటున్నాను. అది స్టోరీ అవని ఇంకేదైనా అవని. సో it's time నాకు మీ సపోర్ట్ కావాలి. అది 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 ఎలాంటి సపోర్టు అంటే ఫినాన్షియల్గా సపోర్ట్ కావాలి మీ నుంచి. అది మీరు ఎంత హెల్ప్ చేయగలరు, ఎంత ఇవ్వగలరు అనేది మీ ఇష్టం. బట్ మీరు చేసే ఎవ్రీ రూపీ నా హోల్ నా ఫ్యామిలీ మొత్తాన్ని, నా భర్తని, నా పిల్లల్ని ఏదో ఒక విషయంలో సఫర్ అవ్వకుండా కాపాడుతుంది మీరు ఇచ్చే వన్ రూపీ అయినా సరే. ఎందుకంటే మా చిన్న పాపకి కానీ పెద్ద పాపకి కానీ మేము గత ఆరు నెలలుగా ఒక దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేశామంటే ఒకానొక టైంలో నాకైతే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది. బట్ ఏంటంటే గివప్ ఇవ్వలేను నేను. ఎందుకంటే నేననే వ్యక్తిని లేకపోతే నా పిల్లలుని ఇమాజ్ ఇమాజిన్ చేసుకోలేను. సో అందుకని నేను మీ హెల్ప్ ఇన్నాళ్ళు హెల్ప్ వద్దు, ఇలాంటివి మనకొద్దు, ఎవరిని అడగటం, మనం ఓన్లీ స్టోరీస్ వరకే ఉన్నాము, ఏదో ఒక రోజు మనకి టైం వస్తుంది, ఏదో ఒకటి చేద్దాంలే అనుకున్నాను. బట్ రోజు రోజుకి నా హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతుందన్నమాట. నేను అడగకుండానే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లాస్ట్ ఇయర్ జనవరి నుంచి స్టార్ట్ చేసి ఈ ఇయర్ జనవరి వరకు నేను వన్ రూపీ కూడా అడగకుండా, నేను ఎప్పుడు I mean తీసుకోండి మెంబర్షిప్ తీసుకోమని రిక్వెస్ట్ పెట్టకపోయినా నన్ను ట్రస్ట్ చేసి నేను నెలకి రెండు మూడు అప్డేట్లు ఇచ్చినా కానీ అదే ఫాలో అవుతూ పెట్టండి పెట్టండి వీడియోస్ పెట్టండి అని ఎంత సపోర్ట్ చేశారో చాలా చాలా thanks. అందుకనే నా నేను బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నాను. నా హెల్త్ పరంగా, నేను ఫైనాన్షియల్ స్టెబిలిటీ పొంది నా పిల్లలకు ఒక మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలనుకుంటున్నాను. అబద్ధం చెప్పను, ఏదో మా పిల్లలకి బాగాలేదని, నాకు హెల్త్ బాగాలేదని, ఇలాంటి అబద్ధాలు నాకు వద్దు. నా సబ్స్క్రైబర్స్కి నేను ఓపెన్గా చెప్పాలనుకుంటున్నాను. ఓకే, మీరు చేసే హెల్ప్ వల్ల నా ఫ్యామిలీ ఖచ్చితంగా నిలబడుతుంది. నేను అడుగుతుంది నా I mean మీరు ఎంత ఇస్తారనేది మీ ఇష్టం. అది వన్ రూపీ అవ్వచ్చు, టెన్ రూపీస్, ఫిఫ్టీ, హండ్రెడ్. ఇప్పుడు పది మంది కలిసి ఓ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారంటే థౌజండ్ అవుతుంది. అలాగా మీరు ఎంత ఇచ్చినా హ్యాపీగా నేను రిసీవ్ చేసుకుంటాను. ఎందుకు ఈ హెల్ప్ అడుగుతున్నానంటే నా ఫ్యామిలీని కోల్పోవడం నాకు ఇష్టం లేదు. నా పిల్లలు అలా సఫర్ అవుతుంటే నేను చూస్తూ ఉండలేను. కష్టపడచ్చు కదా, పని చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కష్టపడే సిచ్యువేషన్ నాది కాదు. ఎందుకంటే ఇద్దరు వన్ ఇయర్ బేబీ ఉంది, త్రీ ఇయర్స్ బేబీ ఉంది. ఎవరు స్కూల్కి వెళ్ళే సిచ్యువేషన్లో లేరు. నేను ఫ్రీగా ఉండలేదు. నేను ఇంట్లో కూర్చొని స్టోరీస్ రాసి ఇలా అప్లోడ్ చేయగలను. బట్ నాకు ఇంట్లో ఫెసిలిటీస్ కానీ ఏది నాకు హెల్త్ పరంగా కానీ చాలా స్ట్రగుల్ అయిపోతున్నాను అబ్బా. చాలా చాలా ఎంత బాధగా ఉందంటే ఆ పెయిన్ తీసుకోవడానికి కష్టంగా ఉంది. ఒకానొక టైంలో బాగా బతికాం.
సో చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ ఒక పెద్ద ఇన్సిడెంట్ వల్ల చాలా నష్టపోయాం. ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్కి వచ్చాం. అయినా కానీ మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేసాం. ఈ కొత్త లైఫ్లో నాకు మీ సపోర్ట్ కావాలి. ఇది నేను నా ఫోన్పే నెంబర్ చెప్పను అండ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వను, ఎందుకంటే ఇది సోషల్ మీడియాలో ఒకళ్ళు మంచిగా ఉండొచ్చు, ఒకళ్ళు ఇంకేదన్నా అవ్వచ్చు. అందుకని నేను నా ఫోన్పే స్కానర్ ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు హార్ట్ఫుల్గా నాకు హెల్ప్ చేయాలనుకుంటే దయచేసి అది వన్ రూపీ అయినా సరే నేను హ్యాపీగానే యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు అది వన్ రూపీగానే కనిపించవచ్చు, నాకు అలా వంద మంది పంపిస్తే అది హండ్రెడ్ రూపీస్ అవుతుంది నాకు. సో హండ్రెడ్ రూపీస్ దేనికైనా యూజ్ అవ్వచ్చు. నేను ముందే చెప్తున్నాను, నేను ఫేక్ మాటలు చెప్పను. మా I mean నాకు ఇంట్లో బాగాలేదు, నా హెల్త్ బాగాలేదు, ఏదో సర్జరీ కోసము ఇలాంటి సిల్లీ సిల్లీ మాటలొద్దు. నేను నా ఫ్యామిలీని ఒక స్టెబిలిటీ ఉన్నదానిగా ఉంచాలనుకుంటున్నాను. దానికి నేను హెల్తీగా ఉండాలి. నా లైఫ్ స్టైల్ నేను మార్చుకోవాలనుకుంటున్నాను. ఒకానొక టైంలో ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకుందాం అనుకున్నాం. బట్ దేవుడు మాకు మళ్ళీ అవకాశం ఇచ్చి మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేశాడు. సో నాకు మీ సపోర్ట్ చాలా కావాలబ్బా. ఎప్పుడూ ఇలా అడగలేదు. నేను నిజంగా నమ్ముతారో ఐ తెలీదు, నేను ఎవరిని ఎప్పుడూ ఇలా అడగలేదు. Because of మీరు నా స్టోరీకి పెట్టే కామెంట్స్ ఉంటాయి చూడండి, చాలా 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 బూస్ట్ ఇస్తాయి నాకు. అది ఎవరో వందలో ఒక్కళ్ళే నచ్చలేదంటారేమో కానీ అవన్నీ పట్టించుకోను. మీరు పెట్టే కామెంట్స్ ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే నేను ఇంకా ఇంకా మిమ్మల్ని I mean disappoint చేస్తున్నాను రెగ్యులర్గా స్టోరీస్ ఇవ్వలేక. నిజంగా అబ్బా, రెగ్యులర్గా స్టోరీ ఇవ్వలేకపోవడానికి నా దగ్గర టైం లేదు, అది హెల్త్ బాగాలేదు, ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో అందుకని నేను ఫైనాన్షియల్గా మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నాను. నేను నా ఫ్యామిలీని మళ్ళీ రీ రీగ్యాదర్ చేసుకోవడానికి మంచి లైఫ్ స్టైల్లో నేను బతకాలనుకుంటున్నాను. నాకున్న ఈ డయాబెటీస్ కానీ బీపీ కానీ అన్నిటికీ నేను పీసీఓడి కానీ అన్నిటికీ నేను ఒక హెల్తీ వే కనుక్కోవాలనుకుంటున్నాను. సో నాకు ఫైనాన్షియల్గా హెల్ప్ ఉంటే నేను చేయగలను, దట్టు మీకు మంచి మంచి స్టోరీస్ ఇవ్వగలను. సో మీరే నాకు సపోర్ట్ చేస్తారని నేను ట్రస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. అర్థమైందా? మీరు ఎందుకు నంబర్ ఇవ్వట్లేదు అంటే చెప్పాను కదా, నేను ఈ సోషల్ మీడియాని నమ్మి ఇవ్వలేను. ఎందుకంటే ఒకళ్ళు మంచోళ్ళు ఉంటారు, ఒకళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, చెప్పలేరు. అందుకని నేను స్కానర్ వరకు ఇవ్వగలను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి ప్లీజ్ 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 హెల్ప్ చేయండి అబ్బా. Thank you.